సార్, మీ పేరు చెప్పండి.
కే సుబ్బారావు.
సుబ్బారావు గారు, ఇది టీడీపీ సీనియర్ నేత, మాజీ మంత్రి అయినటువంటి యనమల రామకృష్ణుడు గారి స్వగ్రామం. కానీ ఎటు చూసినా కానీ ఆయన పేర్ల కంటే ఎక్కువగా రాజశేఖర రెడ్డి గారి పేర్లు లేదా జగన్మోహన్ రెడ్డి గారి పేర్లు నాడు నేడు అనే కనపడుతున్నాయి. అంటే స్వగ్రామానికి యనమల రామకృష్ణుడు గారు చేసింది ఏమీ లేదా?
లేదండి, ఏమీ లేదండి, ఆయన చేసింది ఏమీ లేదు. రాజశేఖర టైంలో కొంచెం రోడ్లు కాడ పోసారండి. అప్పుడేమో మా మురళి గారు మిస్సెస్ ప్రెసిడెంట్ అయ్యారు, జగ కొయ్య జగదీశ్వర్ గారు. ఆవిడ టైంలో కొన్ని రోడ్లు పడ్డాయి. మరొక మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం వచ్చింది. వాళ్ళ ప్రభుత్వం అయితే ఇంకేం చేయలేదండి. కొంతమంది పింఛన్ మూడు వందల మంది పింఛన్లు తీసి పారేశారు. ఆ పింఛన్ల గురించి మేము చాలా పోరాడాము, ఇంక రా రానిలేదండి. కాకపోతే మళ్ళీ మన జగన్ గారి పార్టీ వచ్చింది. జగన్ పార్టీ వచ్చాక స్కూళ్ళు వచ్చాయి, కొన్ని రోడ్లు వచ్చాయి. తర్వాత బస్సు షెల్టరేమో ఇక్కడ అర్థం కట్టించారండి మురళి గారు. తర్వాత రోడ్లు కూడా పోసారండి. తర్వాత అక్కడ సచివాలయం, అక్కడ అమ్మ రైతుగా రైతు భరోసా, ఇక్కడ స్కూలు, ఇక్కడ హై స్కూల్ కట్టించారండి.
హై స్కూల్. కానీ మరి ఇక్కడ బస్ షెల్టర్ కోసం ఇక్కడ చూస్తున్నారు, మరి ఇక్కడ బస్ షెల్టర్ లేనప్పుడు మీరు గతంలో ఎక్కడ కూర్చునే వాళ్ళు ఇక్కడ ప్రయాణికులు?
బస్ సెంటర్ లేనప్పుడు ఇంత ఇక్కడ ఇదమ్మో పాత లోగుల కింద ఉండేదండి. దీని కింద ఉండేవారండి. అక్కడ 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 చెట్ల కింద అక్కడక్కడ ఉండేవాడి.
అంటే చెట్ల నీడ కిందే,
ఆ బస్సు వాడు ఏం చేసేవాడు అంటే పుల్లు ఉంటే లాగించేసేవాడు, ఆ తక్కువ ఉంటే ఆఫ్ చేసేవాడు, ఆపేవాడు కాదు.
అంటే ఆపేవాడు కాదు.
అలా లాగించిపోవడం, ఏదైతే ఆటోలు ఎక్కిపోవడం తప్ప ఆ బస్సు కూడా ఆ టైంలో కూడా కొన్నాళ్ళు మానేశారండి. మళ్ళీ మా మురళి గారు వచ్చాక బస్సుని తీసుకురావడం చేయడం అవుతుందండి. ఆ బస్సు కూడా వారానికి ఆదివారం సెలవు వచ్చేస్తుందండి బస్సుకి, ఆదివారం వస్తలేదు. అది కూడా కొంచెం మీరు హెల్ప్ చేసి
కానీ ఇక్కడ ఈ గ్రామంలో, ఏవీ నగర్ గ్రామంలో ఇక్కడ ఎవరినన్నా కొంతమందిని అడిగినా కానీ సామాన్యులు ఏం చెప్తున్నారంటే, మాకు పెళ్ళిళ్ళు చేసుకోవటానికి ఇక్కడ ఒక కళ్యాణ మండపం లాగా ఒక కమ్యూనిటీ హాల్ ఉండేది, రాజశేఖర రెడ్డి గారి హయాంలో కట్టారు.
అవి కట్టారు
కానీ ఇప్పుడు అది కాస్త స్కూల్ని చేశారు, మాకు మాకు అసలు అది అలాంటి ఫెసిలిటీ లేకుండా పోయింది అంటున్నారు.
చేశారు.
నిజమేనా? అంటే ఏం జరిగిందండి?
నిజమేనండి, అది నిజమే. అదే ముందు కళ్యాణ మండపం కింద కట్టించారండి అది. అదమ్మ మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం స్కూల్ కింద మార్చారండి. మళ్ళీ అమ్మ ఇదమ్మో మామూలుగా ఇది సచివాలయం కింద చేశారండి. అదమ్మో దానికి ఎలా మార్చారు, దాన్ని అమ్మ స్కూల్ కింద మార్చి ఒకటి నుంచి మూడో తరగతి అందులో పెట్టారండి. ఐదు నుంచి ఏమో పదో తొమ్మిది పది వరకు ఇందులో పెట్టారు. మళ్ళీ కొంత మళ్ళీ మార్చినాకమ్మ మళ్ళీ ఇక్కడ స్కూల్ కడుతున్నారండి. అది నాడు నీళ్ళు
ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ, అంటే ఒక నాయకుడు ఇప్పుడు చిన్న స్థాయి ఒక సిఐ ఉన్నా, ఎస్ఐ ఉన్నా, ఏ హోదాలో ఉన్నా, ఒక ఆర్డీఓ ఉన్నా కానీ వాళ్ళ వాళ్ళ స్వగ్రామాలకి చాలామంది చాలా చేసుకుంటూ ఉంటారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి మరి యనమల రామకృష్ణుడు గారు ఇంత సీనియర్ నాయకుడిగా ఉన్నప్పటికీ కూడా ఏంటి అసలు ఆయన స్వగ్రామానికి చేసింది ఏంటి అంటే ఏం చెప్తారు?
యనమల రామకృష్ణ గారు అంటే ఈ ఊరే తెలియ తెలియదండి ఆయనకి, తెలియదు ఈ ఊరో తెలియదండి.
తెలీదు.
ఎవరో నలుగురు ముగ్గురు వాళ్ళ కుటుంబ సభ్యులు తప్ప కొయ్య ముర మురళీ గారు కూడా తె తెలియదండి. వాళ్ళ నాన్నగారు అంటే తెలిసేదండి. ఇప్పుడు ఇక్కడున్న ప్రజలు కూడా రామకృష్ణ గారు అంటే ఎవరో తెలియదండి. రామకృష్ణ గారు నెగ్గిన తర్వాత అక్కడ ఎక్కడ హైదరాబాద్ పోవడం, లేదా పారన పోవడం, ఎక్కడికో ఎక్కడికో వెళ్ళిపోవడం తప్ప ఈ ఊరు ప్రజలు ఈ ఊరు ఎలా ఉందని ఒక్కసారి కూడా ఊరు చుట్టూ రౌండ్ వెళ్ళలేదండి.
అసలు ఎప్పుడైనా ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత కానీ మంత్రి హోదాలో కానీ ఎప్పుడైనా అందులో ఆయన స్వగ్రామం ఇది, ఆయనకి అసలు ఏమైనా సమస్యలు చెప్పుకోవాలని వెళ్ళినా కానీ ఎలాంటి పరిస్థితులు ఉండేవి?
ఎప్పుడు చూడలేదండి. ఎప్పుడు ఎప్పుడు కూడా సమస్యలు చెప్పినాక ఆయన కూడా రాని ఆయన దగ్గరకు రానిచ్చేవారు కదండి ఎవరు.
అసలు దర్శన భాగ్యమే ఉండేది కదా.
దర్శన భాగ్యం ఉండేది కదండి.
ఆయన దర్శభాగ్యం ఉండేదండి. ఆయన ఏమైనా ఎప్పుడు వచ్చినా అక్కడికి వెళ్ళేసి వాళ్ళతో మాట్లాడుకుని పోవడం తప్ప ఇలా మా ఊరి ఊరు సమస్యలు ఎలా ఉన్నాయి, ఊరు వాటర్ ఎలా ఉందో, వారు ఈ ఊరు పంచాయతీ పనులు ఎలా ఉన్నాయని ఏమైనా అడగనా కానీ ఊరు చుట్టూ తిరగడం కానీ ఏం చేయడం కానీ మంచినీళ్ళు ఎలా ఉన్నాయి కానీ ఎవరైనా అడగడం లేదండి. ఎవరన్నా అడిగితే ఎవరొకరు వచ్చి నువ్వు పక్క తప్పుకో, నువ్వేం చెప్తావు అలాగని తోసిపోయారండి.
ఇప్పుడు ఇన్ని మాట ఇంత చెప్తున్నారు మీరు, గత ప్రభుత్వాన్ని చూశారు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని చూశారు, యనమల రామకృష్ణుడు గారు స్వయంగా మీ స్వగ్రామానికి సంబంధించినటువంటి వ్యక్తి. కానీ రా ఇటు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు. ఈ రెండు పరిపాలనలో ఏంటి మీ మీ గ్రామానికి కానీ ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి కానీ జరిగిన అభివృద్ధి ఏమన్నా ఉంది అంటే ఈ రెండు ప్రభుత్వాల్లో ఎవరికి మేలు జరిగింది, ఏ విధంగా మేలు జరిగిందంటే ఏం చెప్తారు?
రెండు ప్రభుత్వంలో మాకు జగన్ ప్రభుత్వం మేలు జరిగిందండి. దాడిశెట్టి రాజా గారే మాకు ఏమైనా ఆపదలు వచ్చినా ఏమైనా మంచి ఆటలు వచ్చినా ఆయన వచ్చి కలుసుకోవడం, మంచి ఆటలు చూసుకోవడం తప్ప రామకృష్ణ గారు ఎవరైనా పోయినా జరిగిన వీళ్ళ కన్నీటి చూసి చూసి చూడండి
పోనీ తాడిశెట్టి రాజా అందుబాటులో ఉంటారా మీకు?
ఉంటా ఆయన తోటలో ఎప్పుడు మేము ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారండి ఆయన.
ఓకే.
అవుతాను వచ్చి చూసి మంచి ఆటలు చూసుకోవడం, లేదా ఆయన తోసినట్టు సాయం చేసి వెళ్ళిపోవడం. చాలా
కానీ ఒక మాట మాత్రం చెప్తున్నారు ఇటు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కానీ పదే పదే ఒక మాట చెప్తున్నారు, అసలు డెవలప్మెంట్ అనేటువంటిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరగలేదు, జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయటంలో విఫలమయ్యారు, ఆయన మాకు అధికారాన్ని ఇవ్వండి మేము నిలబెడతామని చెప్పి చెప్తున్నారు, మేమే డెవలప్ చేస్తామని చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల కంటే ఎక్కువ పథకాలు మేము ఇస్తామని చెప్తున్నారు. దీన్ని మీరు ఎలా చూస్తారు?
జగన్ రా చంద్రబాబు నాయుడు టైంలో ముందు టైంలో మాకు అవి ఇస్తారు ఇవి ఇస్తారు అన్నారండి. రైతు భరోసా వేసారు, రెండు సార్లు వేసారండి. కొంతమంది పింఛను తీసారండి. అవి తర్వాత మళ్ళీ చేస్తాం చేస్తాను ఆడవాళ్ళకి పసుపు కుంకుమ ఏదో పెట్టాడు, అది కూడా ఎగ్గొట్టేసాడు. అలాంటి ఏం సమస్య ఏం అందలేదండి మాకు.
వారు ఇస్తున్నటువంటి హామీలు అంటే జగన్ గారి కంటే ఎక్కువ మేము ఇస్తామని చెప్తున్నారు, వారి హామీని నమ్ముతారా మీరు?
ఆమె నమ్మమండి మేము. నమ్మి నమ్మితే ముందు మోసం చేసి ఇప్పుడు ఏమి నమ్ముతామండి? ముందు నా మోసం చేసిన తర్వాత ఇప్పుడు నమ్మడానికి ఛాన్స్ లేదు కదండి. ఇప్పుడు మూడు పార్టీలు కలిసేయండి, మూడు పార్టీలు కలిస్తే ఇప్పుడు మూడు వీళ్ళు నెగ్గారు అనుకోండి, పవన్ పవన్ కళ్యాణ్ గారు అనమన్నా చంద్రబాబు నాయుడు అన్నారు, చంద్రబాబు నాయుడు అంటే ఏమో మోడీ గారు అనమాట. ఇలా వంతులాట వచ్చేస్తాను వీళ్ళకి. వంతులా వచ్చేది నెగ్గకపోతే ఇక్కడ ఎవరు ఉండరండి. ఒకవేళ ఇక్కడ రామకృష్ణ గారు వాళ్ళ అమ్మాయి నెగ్గింది అనుకోండి, నెగ్గితే ఉంటే ఉంటారు, నెగ్గకపోతే ఇక్కడ ఈ ఊళ్ళో ఆపోజిట్ పార్టీ వాడు ఉన్నాడు లేడండి. అదండి.
Right sir, thank you.